సో ముందుగా మీకు అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. ఒక Brilliant సినిమాని చేశారు మీరు.
Thank you.
అండ్ అలాగే జనరల్లీ ఏమంటారు అంటే ఇంట గెలిచిన తర్వాత బయట గెలవాలి అంటారు. కానీ మీరు బయట గెలిచిన తర్వాత అంటే మీరు చూసినట్టయితే ఇక్కడ వెనకాల పది పదకొండు అవార్డుల పైన ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్లో గెలిచిన తర్వాత ఇప్పుడు ఈ ప ఎన్ని ఎన్ని పదకొండా
పద్నాలుగు
పద్నాలుగు.
పద్నాలుగు
పద్నాలుగు పద్నాలుగు ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్లో అవార్డ్స్ని గెలిచిన తర్వాత ఇప్పుడు ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నారు. So we are all waiting to watch Gandhi Thatha Chettu. And Sukriti, నీకు ముందుగా కంగ్రాచులేషన్స్. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా గెలుచుకున్నావు as the best child actress. Congratulations నాన్న, what an achievement, what an achievement. I think నాన్నగారికి కూడా ఒక రెండు మూడు సినిమాలు పట్టిందేమో అవార్డు రావడానికి, నీకు ఫస్ట్ సినిమాకే వచ్చేసింది.
నాతో ఏం చెప్పారు, నాకు ఒక సెంటిమెంట్ ఉంది తబిత గారు, నా first take, I mean first shot first టేక్లోనే okay అవ్వాలని ఒక సెంటిమెంట్ ఉందని చెప్పారు నాకు అదే రోజు.
అమ్మ బాబోయ్, మళ్ళీ అదో ప్రెషరు.
నేను నేను ఆ రోజు ఎంత టెన్షన్ కూర్చున్నా అంటే అది ఇది ఫస్ట్ టైం యాక్ట్ చేస్తోంది అండ్ పద్మ ఏమో అలా చెప్పారు, నాకేమో అసలు నమ్మకం లేదు యాక్ట్ చేయగలదని. బట్ తను ఇలా యాక్షన్ చెప్పి కట్ చెప్పి పద్మ, నేను పద్మ మొహం చూసాను ఓకే అని, పద్మ వెంటనే ఫస్ట్ షాట్ ఓకే కానీ నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే అసలు అసలు ఈమె ఏమైనా తెలుసో లేదో తెలియదు కానీ
ఏమంటే ఏ రోజైనా సుకుమార్ గారికి ఇలా ఫస్ట్ షాట్ ఓకే అయినప్పుడు మీరు ఇంత హ్యాపీ ఫీల్ అయ్యారండి?
లేదు.
లేదు కదా సుకుమార్ గారు, చూసారా ఎంత పక్షపాతం ఇక్కడ. ఇంతకీ ఇది గాంధీ తాత చెట్ట, గాంధీ తాత చెట్ట, గాంధీ తాత చెట్ట, ఎలా ఎలా దీన్ని ఎలా మేము మాడ్యులేట్ చేసి పలకాలి?
You tell ray.
చెప్పు.
గాంధీ తాత చెట్టు.
సో గాంధీ వాళ్ళ తాత పెట్టిన చెట్టు కదా యాక్చువల్ టైటిల్.
గాంధీ వాళ్ళ తాతగారు పెట్టినటువంటి చెట్టు. ఈ సినిమాలో నిజంగానే గుండు కొట్టించేశారా నీకు? అందుకనే నన్ను ఆడిషన్స్లోంచి వెళ్ళిపోయా. మీకేమనిపిస్తుందండి ఇంతకాలం ఆయన షూటింగ్ ఇంకా అవుతుంది ఇంకా అవుతుంది అన్నప్పుడంతా ఎప్పుడైనా మిస్ అయ్యారా మీరు బాగా?
అయ్యో నేను చెప్తూనే ఉన్నాను అదే. ఇప్పుడు అంటే పుష్ప వన్ అప్పుడు ఇది ఈ డిస్కషన్ అంతా, పుష్ప వన్కి కూడా చాలా అంటే చాలా ఒక టూ త్రీ ఇయర్స్ కదా దానికి కూడా, అప్పుడు కూడా అస్సలు సరిగా ఉండి టైం స్పెండ్ చేసే అంత లేదు. బట్ దానికంటే ఎక్కువ ప్రెషర్ పుష్ప టూకి ఉండింది. సో పుష్ప టూకి వర్క్ చేస్తుంటే మాత్రం అసలు అసలు చూడటానికి కూడా దొరికేవాళ్ళు కాదు అసలు. నేనే వెళ్ళేదాన్ని ఎక్కడ ఉంటే ఎడిట్లో ఉన్నా, రికార్డింగ్స్లో ఉన్నా, మిక్సింగ్లో ఉన్నా, అంటే ఎలా ఉన్నాడు, బాగానే ఉన్నాడు అంటే నేను వినేదాన్ని అనమాట.
ఒకసారి వచ్చి ఇలా మొహం చూపించంటే
ఎయిటీన్ అవర్స్ ట్వంటీ అవర్స్ అసలు వర్క్ చేస్తూనే ఉన్నాడు, నిద్రపోవట్లేదు, అసలు ఫుడ్ సరిగ్గా తీసుకోరు అసలు. అంటే తనకి అంటే జనరల్గా ఆయన ఫుడ్ ఇంటేక్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి అంత ఎనర్జెటిక్గా ఉంటున్నారో లేదో, ప్రాపర్గా మెడికేషన్ ఏమన్నా ఉంటే తీసుకుంటున్నారో లేదో ఏమీ తెలియదు మనకి. సో ఆయన ఇంటికి వస్తే మనకు తెలుస్తుంది కదా అంటే ఏం తింటారు ఏం చేస్తారు, అది ఏమీ చేయడానికి లేదు. ఒక త్రీ ఇయర్స్ అసలు నేను సింగిల్ అన్నట్టున్నాను, అసలు అసలు లేనే లేరు, ఇంట్లోనే లేరు. అండ్ మోర్ వరీ ఏ విషయంలో అంటే అన్నన్ని అవర్స్ ఆయన నిద్రపోకుండా పనిచేస్తూ ఉండటమే పెద్ద వరీ నాకు.
కరెక్ట్.
బట్ ఆ సినిమా కూడా అవసరం కదా ఇంకా.